కాకినాడ నగరంలో ప్రధాన కూడళ్ళలో చలివేంద్రాలు ఏర్పాటు చేశామని Kakinada corporation commissioner G Venkatrao తెలిపారు. కమిషన్ ఛాంబర్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. నగరంలో నూట ఒక్క సచివాలయాల్లో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఉష్ణోగ్రతలు అధికంగా ఉన్న నేపథ్యంలో చలివేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగిందని పేర్కొన్నారు. ప్రభుత్వ కార్యాలయాలకు వచ్చే వారి కోసం ప్రత్యేకంగా చలివేంద్రాలు ఏర్పాటు చేశామని పేర్కొన్నారు.
చలివేంద్రాల గురించి మనం కాకినాడ కార్పొరేషన్ పరిధిలో నూట ఒక్క సచివాలయం ఉన్నాయి. ప్రతి ఒక్క సచివాలయంలో కూడా ఒక చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ చలివేంద్రంలో చల్లని నీరు ఏర్పాటు చేసాం. ఎవరైనా దాహం ఉన్నవాళ్ళు మన యొక్క చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రయాణికులు కానీ, సచివాలయానికి వచ్చినటువంటి ఎవరైనా వ్యక్తులు కానీ చలివేంద్రంలో ఉన్నటువంటి నీటిని త్రాగవచ్చు. ఇంతే కాకుండా మన కాకినాడ కార్పొరేషన్ పరిధిలో పదమూడు ప్రదేశాలలో ఈ చలివేంద్రాలను ప్రత్యేకంగా ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ కూడా ఈ వేసవికాలాన్ని దృష్టిలో పెట్టుకుని చల్లని నీటిని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని మన యొక్క కాకినాడకు వచ్చేటటువంటి ప్రయాణికులు కానీ పురజనులు కానీ ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవచ్చు.